చెప్పండి, ఎవరు మాట్లాడేది?
రాధా మనోహర్ దాసు శిష్యుడు.
మీ పేరేంటండి?
నా పేరు వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు గారు, చెప్పండి వెంకటేశ్వరరావు గారు.
ఏంటి సార్ సోషల్ మీడియాలో యూట్యూబ్లో ఏంటి రెచ్చిపోతున్నారు మా హిందూ ధర్మం గురించి?
ఉమ్.
ఎందుకని అలా మాట్లాడుతున్నారు?
క్రిస్టియానిటీ గురించి మీ గురువు గారు ఏం మాట్లాడుతున్నారో మీ చెవులు కనపడదా, మీ కళ్ళకు కనపడదా?
ఆయన మాట్లాడతాడండి.
ఆయన మాట్లాడతాడు. ఆయనకి ఏమైనా పేటెంట్ రైట్ ఇచ్చారా ఇండియాలో?
ఇది హిందూ దేశం.
ఎవడు చెప్పాడు మీకు హిందూ దేశం అని? రాజ్యాంగంలో రాస్తుందా?
రాజ్యాంగంలోనే రాయాలా?
రాజ్యాంగం మీద మీకు నమ్మకం ఉండదా?
ఉంటుంది,
రాజ్యాంగాన్ని మీరు పాటించరా?
పాటిస్తాం.
మరి రాజ్యాంగంలో రాయాలి. మరి రాజ్యాంగాన్ని ఎప్పుడైనా చదివారా?
ఇప్పుడు మీ పూర్వీకులందరూ హిందూ ఎందుకు చదవలేదు? బ్రహ్మాండంగా చదివాం, సూపర్గా చదివాం.
ఎన్ని ఆర్టికల్స్ ఉంటాయి రాజ్యాంగంలో?
రాజ్యాంగంలో చాలా ఆర్టికల్స్ ఉంటాయి.
అదే ఎన్ని ఆర్టికల్స్ ఉంటాయి అంటున్నా.
మీరు చెప్పండి ఎన్ని ఆర్టికల్స్ ఉంటాయో
చెప్పండి, మీరు చదివాను అంటున్నారు కదా.
మీరు చెప్పండి సార్. మీరు దేశ
మీరు చెప్పండి అండి, చదివాను అంటున్నారు కదా, ఎన్ని ఆర్టికల్స్ ఉంటాయి రాజ్యాంగంలో? మత స్వేచ్ఛ గురించి ఏమి రాయబడి ఉంది రాజ్యాంగంలో?
మీరు మీరు
ఈ దేశం ఏమన్నా హిందూ దేశం అని చెప్పి రాశారా రాజ్యాంగంలో?
ఉమ్,
ఈ దేశం హిందూ దేశం, ఈ దేశానికి హిందూ మతం అధికారిక మతం, మిగిలిన మతాలన్నీ కూడా సెకండరీ మతాలని ఏమన్నా రాజ్యాంగంలో రాశారా?
ఉమ్,
లేకపోతే మీరు మీ గురువు గారు ఇద్దరు కలిసి కూర్చొని ఏమన్నా రాశారా?
ఉమ్.
ఉమ్.
ఇప్పుడు రాధా మనోహర్ దాస్ గారిని అట్లా మాట్లాడమని చెప్పేది మీరేనంట కదా?
రాధా మనోహర్ దాస్ గురించి ఇష్టం వచ్చినట్లుగా మేము మాట్లాడడం కాదు, బైబిల్ గురించి ఇష్టం వచ్చినట్లుగా రాధా మనోహర్ దాస్ మాట్లాడుతాడు కదా.
ఆహా, ఆహా, కాదు కాదు పాస్టర్ గారు, రాధా మనోహర్ దాస్ తో మాట్లాడించేది వెనకుండి మీరేనంట కదా?
రాధా మనోహర్ దా రాధా మనోహర్ దాస్ నోటుకొచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటే దాని వెనక సపోర్ట్ చేసేది వెంకటేష్ గారేనంట కదా, మీరేనంట కదా. అసలు రాధా మనోహర్ దాస్ గురువే మీరంట కదా.
ఉహు.
ఉమ్.
ఇదెవరు చెప్పారు?
మీకెవరు చెప్పారు? నాకు వాళ్ళే చెప్పారు. మీకేమన్నా ఆకాశం నుంచి రాముడు వచ్చి చెప్పాడా, భూలోకం నుంచి కృష్ణుడు వచ్చి చెప్పాడా?
నాకు నాకు చెప్పింది రాధా మనోహర్ దాసే.
ఉమ్, నాకు కూడా రాధా మనోహర్ దాసే చెప్పాడు, అరగుండుగాడు.
ఉమ్,
ఉమ్.
సరే, బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు చాలా తెలివి.
అద్భుతంగా మాట్లాడతాను, మీలాంటి వాళ్ళకి అద్భుతంగా మాట్లాడతాను. ఇంతకీ మా ఆవిడని అడిగిందని చెప్పండి, రాధా మా ఆవిడే.
అవునా?
అవునవును, తొందరలోనే పెళ్లి కూడా చేస్తానని చెప్పండి. పెట్టేయండి ఇక.
సరే సరే.